బొక్క బోర్లా పడ్డాడు, వెంటనే ఎవడు కూడా చేయూత ఇవ్వడండి, ఇంకా నిన్ను కృషించిపోయేటట్టు చేస్తారు. అవి తట్టుకుని నిలబడాలి. నువ్వు అందరితోటి సమానమైన పనులు చేసినప్పుడు నువ్వు అందరితోటి సక్సెస్ అవుతావు, అంతే. గుంపులో గోవిందయ్య, వలకాట్లో వంకయ్యగాడు, నలుగురిలో నారాయణ అంటే ఫాలోయింగ్ ట్రెండ్ అనమాట. ట్రెండ్ అని బ్రేక్ చేసినప్పుడు, ఏ రోడ్డు లేనప్పుడు ఈ నీ రోడ్డు నువ్వే వేసుకుంటున్నప్పుడు, ఎవరు చేయలేని పనులు నువ్వు చేస్తున్నప్పుడు, ఫస్ట్ స్టెప్లో వద్దు అంటారు, సెకండ్ స్టెప్లో నవ్వుతారు, వెటకారం చేస్తారు ఓటమి వచ్చిన వెంటనే. థర్డ్ స్టెప్లో మాకు సాధ్యం కాయింది, వాడికి ఎలా సాధ్యమైంది అని చెప్పేసి బుర్రలు బద్దలు కొట్టుకుంటారు. ఫోర్త్ స్టెప్లో నువ్వు సక్సెస్ అయిన వెంటనే నువ్వు వాడికి బాగా సన్నిహితుడు అని, స్నేహితుడు అని, బంధువు అని, మరొకటి కానీ ఫీల్ అవుతారు. బంధువులు, స్నేహితులు, సన్నిహితులు అందరూ కూడా నువ్వు ఓడిపోయినప్పుడు ఎవ్వరూ నీకు చేయవద్దు, ఎవరు దానికి నువ్వు రెడీగా ఉండాలి. నేను వాడికి అంత చేశాను, నా హెల్ప్ చేయలేదు, నేను వీడికి ఎంత చేసాను హెల్ప్ చేయను, ఏమి వద్దండి, కన్నీళ్ళు కార్చేద్దండి, వేస్ట్ చేసుకోవద్దండి. కాబట్టి be a creative person, be a innovative person. Success రావాలంటే అందరితో పాటు కాదండి, అందరికంటే భిన్నంగా ఆలోచించండి. అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ అంటాం, అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ అంటాం, అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ అంటాం. లేటరల్ థింకింగ్ డెవలప్ చేసుకోండి. పది మంది కంటే భిన్నమైన మీకు పేరు రావాలంటే, క్రియేటివిటీ కావాలంటే, ఏ క్రియేటివిటీ పర్సన్ కన్నా సరే చాలా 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 అడ్డంకులు వస్తాయి. అడ్డంకులు దాటి ముందుకు వచ్చినట్టు you become a leader, you become a successful person. చాలా ఎక్స్ట్రాడినరీ పొజిషన్కి వెళ్తావు, వాళ్ళకే గుర్తింపు వస్తుంది. అందరు చేసే పని నువ్వు చేస్తే గుర్తింపు రాదండి. సక్సెస్ నలుగురికి నచ్చనిది నాకు అసలే నచ్చ, అందరికి నచ్చేది నాకు అసలే నచ్చనదే అని చెప్పేసి అదో పాట అన్నట్టుగా అందరూ వెళ్ళే దారిని నీకు నచ్చితే వెళ్ళు, బట్ ఏంటంటే నీ గుర్తింపు గౌరవం తక్కువ వస్తుంది. అందరికి వెళ్ళిన దానికంటే భిన్నంగా వెళ్ళినప్పుడు ఆటుపోట్లు ఎక్కువ ఉంటాయి, కష్టాలు ఎక్కువ ఉంటాయి, బట్ సక్సెస్ అయితే బంపర్ సక్సెస్ వస్తుంది.